అరే హ్యాపీ అన్న ఏం కావాలి చెప్పుతాయి పట్టు చీరలు సిల్క్ సారీస్ శారీస్ అన్నీన్నాయి మన మలా వచ్చి పట్టు చీరలు దొరుకుతాయి అన్న రాజు రాకెట్స్ ఎల్లన్న ఇరికనా మీకు ఎలాక్ మార్స్ లో నీలునే లేదా చూడని రాకెట్లు పంపించింది ఇదే అది సేమ్ పీస్ వారంటీ కోసం ఫోటో కూడా పెట్టమైంది మీకేం ప్రాబ్లం ఉన్నా ఆయనకు ఫోన్ చేయరి అవురా మనం పైల ఉన్నాయా లేదా చుండికి వాచ్మెన్ పంపిస్తాం ఈ డబ్బులు ఉన్నారా రాకెట్లు పంపిస్తారు ఈ అబ్బా పైసలున్న పైతేంలే మీరు లాస్ట్ టైం తీసుకెళ్లిన బాంబులు పేర్లేదా మీరేమన్నా టెర్రరిస్ట్లా అన్నా మజాక్ దివాళీ బాంబులు అన్నా ఇవి విన్నావారా బాంబులు అంట పెద్ద లేటెస్ట్ ఫ్యాన్సీ ఒకటి వచ్చింది కానీ ముందే చెప్తున్నా అంటిచ్చి దగ్గర పోయినావంటే ముఖం మీద పెళ్తుంది కన్ఫర్మ్ ఫుల్ దమాకా కత్తార్ నాక్ తీసుకబో నువ్వు నువ్వు మల్ల మళ్ళీ వస్తావు అన్న బయట చెప్పకిది మన ఇండియా పాకిస్తాన్ వారైందిలే దానిలో బాంబులు అని మన సప్లై మోదీజీ మనకు వాయిస్ క్లిప్ కూడా పెట్టిండు అరే రాజు క్యా బామా ఫెక్ దియారు బాబా చింది చింది కర్దియా పూరా పలా కొట్టేసినా అని ఏంది వాయిస్ క్లిప్ చూపియాలనా ఎవడరా ఇది పెట్టింది ఆ అనా ఇది ఇది లేదన్నా ఈజ్ అ పర్సనల్ అనా మన షాప్ లో పటాకీల సౌండ్ మామూలుగా ఉండదు లాస్ట్ ఇయర్ బబ్లుగాడు మన షాప్లోనే కొన్నాడు ఇప్పుడు చూడండి చెవులు రెండు వేలిపోయినాయి పాపం చెవుల ట్రీట్మెంట్కి కిడ్నీ కూడా మెషిన్ బబ్లు సూషన్ రా చెవు పని చేస్తలేదు కిడ్నీ కూడా వాయే హ్యాపీ రా బబ్లు ఆ బర్త్డే అయినా దివాళైనా ఒకటే అన్నీ ఒక ఐటమ్లో కావాలంటావు అయితే ఓ పని చేయి ఇది తీసుకపోరి అనగనగా ఒక రాజు ఫుల్ ఎంటర్టైన్మెంట్ బ్లాస్ట్ ఐటమ్ ఇది మా బెస్ట్ సెల్లింగ్ పీస్ ఇది ఇక దీనిలో అన్ని ఉంటాయి మీకు ఇది ఇప్పుడు దివాళీ కలిగి సంక్రాంతి పండుగ వరకు పేల్తనే ఉంటుంది పాటలు టీజర్లు ప్రమోషన్లు ట్రైలర్లు ఇంటర్వ్యూలు రచ్చ రచ్చ ఇటుకెళ్ళి హ్యాపీ దివాళీ మళ్ళా సంక్రాంతి పండుగకి కలుద్దాం